మూడు గంటల సినిమాలో హీరో ముప్పై రకాల కష్టాలు పడతాడు. అయినా గెంటేస్తే గేటు కూడా డబుల్ స్పీడ్తో వెనక్కి వస్తుందని అత్తారింటికి దారేది సినిమాలో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చెప్పినట్లుగానే హీరో ఎక్కడా తగ్గడు. వెండి తెరపై ఏ హీరో లక్షణమైనా ఇలాగే ఉంటుంది. అయితే నిజ జీవితంలో కూడా మన చుట్టూ ఎంతోమంది విలన్లు ఉంటారు. వారందరినీ ఎదిరిస్తూ, ఎదురైన ప్రతికూల పరిస్థితుల్ని అధిగమిస్తూ ముందుకు సాగడం అంత సులభం కాదు. జనం కోసం ప్రభంజనంలా ప్రయాణాన్ని సాగిస్తున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితం కూడా రియల్ హీరోని తలపించేలాగానే కొనసాగుతుందనడంలో సందేహమైతే లేదు. కొంతమందికి నేను చెప్పింది కొంచెం అతిశయోక్తిగా ఉండొచ్చు, కానీ వాస్తవం. చిరంజీవి తమ్ముడుగా కాక తన సొంత పవర్తో ఎదగాలనుకున్న లక్ష్యంతో నటుడుగా సైతం ఒక సొంత క్రేజ్ని సంపాదించుకున్నాడు పవన్ కళ్యాణ్. అలాగని అన్నయ్యను ఎదిరించారని కాదు, తనకంటూ ఒక సొంత గుర్తింపును పొందాలన్నదే ఆయన తపన. పవర్ స్టార్ అనుకున్న దానికంటే వంద రెట్లు సాధించాడు. వెండి తెరపై ఆయన సాధించని విజయాలు లేవు. అది ఎంతగా అంటే సాటి హీరోలే కాదు, నేటి తరం హీరోలు సైతం ఈర్ష్యపడేంతగా. సినిమాలకు అతీతమైన క్రేజు పవన్ కళ్యాణ్ది. అంతకు మించి చెప్పుకోవలసిన విషయం ఏమిటంటే మంచి మనసున్న మనిషిగా ఆయనను విమర్శకులు సైతం ప్రశంసిస్తారు. అవసరంలో ఉన్నవారు ఎదురుగా ఉండి దగ్గర డబ్బులుండాలే గాని వెనక ముందు ఆలోచించక ఇచ్చేసే లక్షణం ఆయనది. ఇవన్నీ పొగడతలు కాదు, అందరూ అంగీకరించే వాస్తవాలు. మీకిక్కడ ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఒకరోజు నేను కొమరం పులి సినిమా షూటింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ రాత్రి పన్నెండు గంటలకి సినిమా షూటింగ్ ప్యాకప్ అయింది. కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు, ఆడవాళ్ళు కూడా అందులో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్నపూర్ణ స్టూడియో గేట్ బయటకు వచ్చి నడుచుకుని వెళ్తున్నారు. వాళ్ళని చూసిన పవన్ కళ్యాణ్, ఈ సమయంలో మీరు నడుచుకుని వెళ్తున్నారేంటే అన్నాడు. అప్పటికి రాత్రి ఒంటి గంటన్నర అయింది. మేము రోజు ఇలాగే నడుచుకునే వెళ్తాం సార్ అని చెప్పాడు. అదేంటిది, మీ జూనియర్ ఏజెంటు మీకు వెహికల్స్ ఏర్పాటు చేయడా, ప్రొడక్షన్ వాళ్ళతో మాట్లాడే అని చెప్పాడు. లేదు సార్, మాకు ఎప్పుడు కూడా ఇంతే, మాకు కొంత డబ్బులు ఇచ్చేస్తారు, తర్వాత వాళ్ళు మమ్మల్ని పట్టించుకోరు సార్ అని చెప్పారు. అంతే, ఆయన కారులో ఆ నలుగురు జూనియర్ ఆర్టిస్టులని ఎక్కించుకున్నాడు. వాళ్ళు ఎక్కము, పర్వాలేదు సార్ మీరు వెళ్ళండి సార్ అంటే ఆయన కారు దిగిపోయాడు. తర్వాత వాళ్ళు ఇబ్బంది పడి అంత పెద్ద హీరో కారు దిగడంతో వాళ్ళు కూడా ఆ కారులో కూర్చున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత తెల్లారి ఆ ఏజెంట్ని పిలిపించి బెల్ట్తో వాడికి కొన్ని సమాధానాలు చెప్పి, ఇంకొకసారి ఎప్పుడైనా సరే లేడీస్నైనా సరే జెంట్స్నైనా సరే రాత్రి సమయంలో, ముఖ్యంగా లేడీస్ని అలాంటి రాత్రి సమయంలో వదిలేస్తే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది, ఇక నుంచి ఇలాంటి తప్పులు జరగకుండా చూసుకొని వాడికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి పంపించాడు. వార్నింగ్ కాదు, బెల్ట్తో కూడా కొట్టాడు. ఒక వ్యక్తి ఏదైనా చెయ్యాలనుకుంటే వెంటనే చేసేయడం పవన్ కళ్యాణ్కి అలవాటు. అది కూడా మంచి పనే. ఇలాంటి హీరోలు నాకు తెలిసి తెలుగు సినిమా పరిశ్రమలో ఉండకపోవచ్చు. ఇదంతా నా సొంత అనుభవంతో చెబుతున్నాను. సమాజంలో బాధ్యత గల పౌరుడిగా తన వంతు సేవ చేయాలనే సంకల్ప బలంతో ఆయన రాజకీయ రంగ ప్రవేశం కూడా జరిగింది.
అయితే అనుకున్నవన్నీ అనుకున్నట్టుగా జరిగిపోతే అది జీవితం కాదు. ముందు ఒకసారి జనసేన పార్టీ ఆవిర్భావం ఏ విధంగా జరిగిందో చూద్దాం. రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగున జనసేన పార్టీని స్థాపిస్తున్నట్లుగా పవన్ కళ్యాణ్ ప్రకటించాడు. హైదరాబాదులోని మాదాపూర్ ప్రాంతంలో గల హైటెక్ సిటీ సమీపంలో నోవోటెల్ భవనంలో ఆవిర్భావ సభ జరిగింది. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా జనసేన పార్టీని స్థాపిస్తున్నట్లుగా పవన్ ఆ సభలో ప్రకటించాడు. రెండు గంటలకు పైగా సాగిన ప్రసంగంలో పవన్ కళ్యాణ్ తన రాజకీయ చైతన్యం గురించి, తనపై వచ్చిన విమర్శలకు సమాధానాలు, రాష్ట్ర విభజన జరిగిన తీరుపై ఆవేదన, పార్టీ విధానాల వంటి వాటిని స్పష్టంగా వ్యక్తపరిచాడు. అంతేగాక రాజకీయాల్లో నిలకడలేమి, అవకాశవాదం, ప్రాంతీయ విద్వేషాల్ని రేకెత్తించడం వంటి వాటిని విమర్శించాడు పవన్ కళ్యాణ్. బ్లాక్ మార్కెట్ వ్యవహారాల నిర్మూలన, విద్య, వైద్యాన్ని మెరుగుపరచడం, చట్టాల అమలులో అందరికీ సమన్యాయం, ప్రజాధనం వ్యయానికి కాపలా, జాతీయ సమైక్యత మౌలిక లక్ష్యాలుగా జనసేన పార్టీ ఉవ్వెత్తున ఎగసింది. రాష్ట్ర విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని వాగ్దానం చేసి మూడేళ్ల తర్వాత అది సాధ్యం కాదని తెలపడం వల్ల జనసేన తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేసింది. తిరుపతి, కాకినాడ, అనంతపురం ప్రాంతాల్లో ఈ విషయమై జనసేన బహిరంగ సభలను కూడా నిర్వహించింది. ఇక జనసేన ప్రయాణంలో ప్రధానంగా చెప్పుకోదగిన అంశం ఉద్దానం. శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం అనే ప్రాంతంలో దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధులతో బాధపడుతున్న ప్రజలను జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా కలుసుకున్నాడు. జనసేన పార్టీ తరపున వైద్యులను, శాస్త్రవేత్తలను నియమించి ఈ సమస్యలపై వివరణాత్మక నివేదికను సమర్పించమని కోరాడు. నలభై ఎనిమిది గంటలలోగా రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యపై స్పందించాలని, వారికి తగిన చికిత్సను అందించాలని గలం విప్పి ధ్వజమెత్తాడు. వారికి ఉచిత బస్సు పాసులు, పరిశుభ్రమైన తాగునీరు, ప్రతి మండలంలో డయాలసిస్ కేంద్రాలు, పరిశోధనా కేంద్రం, సమస్య మూల కారణాన్ని తెలుసుకునేందుకు నెప్రాలజిస్టుల నియామకం చేయాలని కోరాడు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించడం గమనించదగిన అంశం. అప్పుడే ఈ ఉద్దానం గురించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసింది. రెండు వేల పదిహేడు జూలై ఇరవై తొమ్మిదవ తేదీన పవన్ కళ్యాణ్ ఆహ్వానాన్ని మన్నించి హార్వర్డ్ మెడికల్ స్కూల్ నుండి ఒక వైద్య బృందం ఉద్దానానికి వచ్చి ఈ వ్యాధిపై ఒక వైద్య సదస్సును నిర్వహించింది. ఈ వైద్య బృందం అప్పటి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడిని కలిసి పరిశోధనా కేంద్రం నిర్మాణానికి కావలసిన ఆర్థిక వనరులను సమకూర్చవలసినదిగా కోరింది. ఎనిమిది వందల కోట్ల విలువ చేసే Godavari mega aqua food park పశ్చిమ గోదావరిలోని జొన్నల గరువు, తుండుర్రు, కంపల బేటపూరి, నర్సాపూర్ ప్రదేశాలకు చేరువలో నెలకొల్పబడుతుంది. ఈ ఫుడ్ పార్కు వలన ఆ పరిసరాల్లోని జలవనరులపై, అక్కడ నివసించే ప్రజలపై చూపే దుష్ఫలితాల గురించి అటు ప్రభుత్వం కానీ ఇటు ఫ్యాక్టరీ యాజమాన్యం కానీ ప్రజలకు తెలపలేకపోయారు. వంద కిలోమీటర్లలోపే ఉన్న జొన్నల గరువు ప్రజలు ఇది భద్రతా నియమాలకు విరుద్ధమని ఆరోపించారు. ఫ్యాక్టరీ యాజమాన్యం పది మంది నిరసనకారులపై చొరబాటు, ఆస్తుల ధ్వంసం, కేసుల కింద కేసులు పెట్టగా పోలీసులు వారిని అదుపులోకి తీసుకొచ్చారు. ఈ గ్రామస్తులు చివరి ప్రయత్నంగా పవన్ కళ్యాణ్ని కలుసుకుని తమ గోడుని వెళ్లబోసుకున్నారు. ఈ సమస్యపై కూలంకుషంగా అధ్యయనం చేసిన పవన్ కళ్యాణ్ ఫ్యాక్టరీని వేరొక చోటుకు మార్చాల్సిందిగా సూచించాడు.
గ్రామస్తులకు పవన్ సంపూర్ణ మద్దతును ప్రకటించాడు. రెండు వేల పదిహేడు మార్చి నాటికి ఈ ఫుడ్ పార్క్ నిర్మాణం నిలిచిపోవడం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సాధించిన ఘన విజయంగా చెప్పుకోవచ్చు. కానీ ఇవేమీ కూడా పెద్దగా మీడియాలో రాలేదు. ఆయన చేసిన చాలా విషయాలు బయటికి తెలియలేదు. ప్రజాసేవ పట్ల అంకితభావం గల మమకారంతో జనసేన పార్టీకి ఊపిరిపోసిన పవన్ కళ్యాణ్కి విజయం నిజానికి ఎంతో సులభం కావాలి. ప్రజారాజ్యం నాటి పరిస్థితులు పునరావృతం కావనే చాలామంది భావించారు. కానీ అంచనాలు తలకిందులయ్యాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రత్యక్షంగా పోటీ చేయకపోయినా టీడీపీ బీజేపీలకు జనసేన మద్దతునివ్వడాన్ని అనేక మంది విమర్శించారు. ఒక రాజకీయ పార్టీని స్థాపించిన తర్వాత ప్రత్యక్షంగా పోటీ చేయలేకపోవడం ఏంటనేది వారి వాదన. అయితే ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో జనసేన పార్టీ చిత్తుగా ఓడిపోవడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. పార్టీ అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుండి పోటీ చేసి రెండు స్థానాల్లోనూ ఓడిపోవడం, ఆ పార్టీ నుండి కేవలం ఒకే ఒక అభ్యర్థి రాపాక వరప్రసాద్ తూర్పుగోదావరి జిల్లా రాజోలు నియోజకవర్గం నుంచి గెలవడం పార్టీని ఆలోచనల్లో పడేసింది. అయినా కూడా అధికారం మాత్రమే లక్ష్యంగా కాక మొక్కవోని దీక్షతో ప్రజల పక్షాన నిలిచారు పవన్ కళ్యాణ్. పోరాటాన్ని మరింత ఉధృతం చేశారు. తర్వాత జరుగుతూ వస్తున్న మార్పుల్ని నిశితంగా గమనిస్తూ ముందడుగు వేశారు ఆయన. కేవలం రాజకీయ కక్షల కారణంగా తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడిని జైలు పాలు చేసే ప్రయత్నాలు జరిగినప్పుడు అండగా నిలబడ్డంతో ప్రత్యక్షంగా ఆ పార్టీకి మద్దతు పలికారు. ఓట్లు చీలకూడదనే ఉద్దేశంతో బీజేపీ కూడా టీడీపీ జనసేనతో జతకట్టింది. జనసేన తన అభ్యర్థుల్ని ఇరవై ఒక్క స్థానాల్లో బరిలోకి దింపింది. ఇవి చాలా తక్కువ స్థానాలే అయినా ప్రత్యర్థిని ఓడించడానికి ఇలాంటి సమయంలో జంజాట పడకూడదని చాలా సమయస్ఫూర్తిగా ఆలోచించారు. ఎన్నో విమర్శలు, ఎన్నో అవమానాలు కూడా పడ్డారు ఈ ఇరవై ఒక్క స్థానాల్లో బరిలో దింపినప్పుడు. ఒక పార్టీ అయ్యుండి కేవలం ఇరవై ఒక్క స్థానాలకే మీరు పొత్తు పెట్టుకోవడం ఏంటని చాలామంది ప్రశ్నించారు. జన సైనికులు కూడా అసంతృప్తి చెందారు. కానీ వాళ్ళలో ధైర్యం నింపారు. ఈరోజు మనకి ఎన్ని సీట్లు వచ్చాయని కాదు, రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, భవిష్యత్తులో ఈ రాష్ట్రం బాగుపడాలంటే కొన్నిటికి నేను తలొగ్గక తప్పదు, కాబట్టి మీరు సీట్లు లెక్క చూసుకోకండి, ఓట్లు మాత్రం వెయ్యండి అని అభ్యర్థించారు. పిఠాపురం నియోజకవర్గంలో సెంటిమెంట్గా ముందు నుండి కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులే గెలుస్తూ వస్తుండడాన్ని తెలుసుకున్న పవన్ కళ్యాణ్ తను అక్కడ నుండే పోటీకి దిగాడు. దీంతో ఈ నియోజకవర్గంలో పోటీ ప్రతిష్టాత్మకంగా మారింది. దేశం మొత్తం దృష్టి పిఠాపురం నియోజకవర్గంపై ఉందంటే ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఎందుకంటే వైసీపీ సైతం పిఠాపురంలో పోటీని సీరియస్గా తీసుకొని ఆ పార్టీ అభ్యర్థి వంగా గీత గారి గెలుపు కోసం వందల కోట్ల రూపాయల దాకా ఖర్చు చేసింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాజకీయాల్లోకి వచ్చిన వంగా గీత గతంలో రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు పిఠాపురం ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు కూడా ప్రజారాజ్యం పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచి పిఠాపురం ఎమ్మెల్యేగా పనిచేశారు. అయితే ఈసారి మాత్రం పిఠాపురంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్నే విజయం వరించబోతుందని ఎన్నో సర్వేలు కూడా చెప్పాయి. అంతెందుకు, స్వయంగా వంగా గీత చేయించిన సర్వేలోనే పవన్ కళ్యాణ్కి యాభై వేల పైచీలకు వాట్లతో ఘన విజయం సాధించబోతున్నారని తేలింది. దాంతో ఆమె ఒక విధంగా కంగు కూడా తిన్నారు. ఇక ఎన్నికల రోజున పోలింగ్ బూత్కి వెళ్లిన వంగా గీతను జనాలెవరూ గుర్తించకపోగా గ్లాసు గుర్తుకే ఓటు వేయమని కొందరు అనడంతో ఆమె ఆవేదనకు కూడా గురయ్యారు. మరొక సందర్భంలో తన అంతిమయాత్రను కూడా పిఠాపురంలోనే జరపమని సెంటిమెంటుతో కొట్టే ప్రయత్నం చేశారు. వంగాగీత కన్నీటి పర్యంతమైన వీడియో బాగా వైరల్ అయ్యింది. అయినా సరే ఈసారి మాత్రం వైసీపీని నమ్మే ప్రసక్తే లేదని పిఠాపురం ప్రజలే స్వయంగా చెప్పారు. కొంతమంది అయితే డబ్బులు ఎవరిచ్చినా తీసుకుంటాం, ఓటు మాత్రం పవన్ కళ్యాణ్కే వేస్తాం. దాంతో వైసీపీ వాళ్ళు ఓటుకి పదివేల రూపాయల వరకు పంచారు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఓటుకు మూడు వేల రూపాయల వరకు డబ్బులు పంపించాడని కూడా చెబుతున్నారు. కాబట్టి డబ్బులు ఇద్దరి దగ్గర తీసుకుని ఓటు మాత్రం పవన్ కళ్యాణ్కే వేశామని ప్రజలు మాత్రం చెబుతున్నారు. ముఖ్యంగా వంగా గీత గారు చేసినటువంటి సొంత సర్వేలోనే ఈ విషయం తేట తెల్లమవడంతో ఆమెకి ఏం చేయాలో కూడా అర్థం కాకుండా ఉందని అక్కడ కొంతమంది ఆమెకు సంబంధించినటువంటి వైసీపీ అనుచరులే చెబుతున్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ ఈసారి మెజారిటీ ఓట్లతో గెలిచి ప్రభంజనం సృష్టిస్తారనే మాట ఘంటాపదంగా వినిపిస్తుంది. ఈ సస్పెన్స్ జూన్ నాలుగవ తేదీన తెరదీయబోతుంది.